తెలంగాణ మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనికి తోడు గత అర్ధరాత్రి హైదరాబాద్లోని ఆమె నివాసం వద్దకు పోలీసులు రావడం, సురేఖ కూతురు సుస్మిత వాళ్లతో వాగ్వాదానికి దిగడం, ఈ క్రమంలో సంచలన ఆరోపణలు చేసింది. అయితే ఈ వ్యవహారంపై మాజీ ఎమ్మెల్సీ సురేఖ భర్త కొండా మురళి స్పందించారు.
మా అమ్మ మినిస్టర్ మరేంది మరేందయ్యా? అదే అయ్యా, మాకు తెలుస్తలేదు, మేమేం తప్పు చేసాం? అయ్యో, ఈమె వచ్చింది, ఈమె పేరేంది? శ్వేత యాదవ్ వచ్చింది. ఏం చేయడానికి? ఎవరు వచ్చింది? ఇంకా మీడియా చూడండి అయ్యా. ఇప్పుడు మేము చేసింది ఏంది? మేము కాంగ్రెస్ పార్టీకి లాయల్ ఉండడం తప్ప, మేము రేవంత్ రెడ్డికి లాయల్ ఉండడం తప్ప. మా అమ్మ మినిస్టర్ మరేంది మరేందయ్యా? అదే అయ్యా, మాకు తెలుస్తలేదు, మేమేం తప్పు చేసాం?
అయితే హైదరాబాద్ లో ఏం జరుగుతుందో నాకు తెలియదు, సుమంత్ వ్యవహారంలోనూ ఏం జరుగుతుందో తెలియదని కొండా మురళి అన్నారు. సెక్రటేరియట్ లో కొండా సురేఖ మంత్రి కార్యాలయానికి నేను ఒక్కసారే వెళ్లాను, అక్కడ ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదన్నారు.
మేము రేవంత్ రెడ్డికి లాయల్ ఉండడం తప్ప. మా అమ్మ మినిస్టర్ మరేంది మరేందయ్యా? అదే అయ్యా, మాకు తెలుస్తలేదు, మేమేం తప్పు చేసాం?
పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిందో అనేది కూడా నాకు తెలియదు, నాకు తెలియదు కూడా చెప్తున్నా, నాకు తెలియదు. తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది, మీటింగ్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అందరికీ ఇప్పుడు నేను అమ్మాయి చెప్పిన దాన్ని వినాలే. మా బిడ్డ ఈరోజు లండన్లో ఉండే, నేను ఎందుకంటే అన్నీ చదివిస్తున్నా నా మనవరాలు, నా కూడా మా చిన్నప్పటి కూడా లండన్ పోతున్నాను, మా అల్లునికి ఆడనే వ్యాపారం పెట్టించిన. మరి మీరు ఒకటే ఈ క్వశ్చన్ ఏదో పాపం కవిత గారు అడగాలి. అమ్మ నేను అమెరికా నుంచి పట్టుకొచ్చింది నేను ఆయన బిడ్డకి ఏం పదవి లేదు, అది ఏ పార్టీ మనిషి కాదు, కానీ స్వేచ్ఛ ఉంది, ఏం మాట్లాడిందో కూడా తెలియదు. ఇప్పుడే నేను ఎవరినో అడిగినా ఎవరినో అడిగినా నాకు ఈ సెల్ ఫోన్ కూడా నాకు చూడరాదు, కంపల్సరీ రమ్మంటారు. ఎందుకంటే నేను మూడు వరకు నేను రెండు వేల ఫోన్ పెట్టి అదే నా బిడ్డ ఈ న్యూస్ చూడాలంటే ఎట్లా చూడాలి అంటే నాకు ఐదో మంది ఫోన్ చేసి చెప్పారు, ఉండా సుస్మిత డాట్ కామ్ కొట్టు కొట్టి చూడు, చూస్తే తెలుస్తుంది అని చెప్పింది. నేను మొదలే బ్రష్ చేసుకొని బయట నా నిలబడి ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నారు. ఎందుకంటే నాకు వరంగల్ పత్రికా విలేకరుల మీద ప్రేమ ఎక్కువ. ఎందుకంటే నన్ను పైకి తీసుకొచ్చింది వాళ్ళే, నా మీద దుష్ప్రచారం చేసింది వాళ్ళే, మళ్ళీ నా వెనుకుండేది కూడా వాళ్ళే. మీరు అన్నిటికన్నా ఎప్పుడైనా గమనించిందో లేదు, నేను టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్కుల కోసం నా ఇంటికి వచ్చినాడు, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? వేం నరేందర్ రెడ్డి కొండమురళికి నమస్తే పెట్టాలని చాలా ప్రతి ఫంక్షన్ హాల్లో మరి ఏదైనా వివాహం ఉన్నప్పుడు చూసేది, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు? నాకు మున నీడబడ్డాడు అని రెండు వేల ఓట్లు వచ్చినాయి. నేను టార్గెట్ అంటూ కొండమురళిని చేస్తే నష్టం జరిగేది నాకు కాదు. ఎందుకంటే టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీరుకున్నా. దయచేసి నా నాకు ఒకరు టార్గెట్ కాదు, వాళ్ళు నాకు టార్గెట్ కాదు, నా రేంజ్ కూడా కాదు. నేను అంతగా ఎక్కువ చెప్పాను లేదు, నాకు టార్గెట్ అంటే లేనే లేదు. అన్నా నేను దూరం కాదు, కంపల్సరీ మాట్లాడతా. దయచేసి నన్ను మొదలే మీనాక్షి నటరాజన్ అమ్మ చెప్పింది, నేను మీడియాలో మాట్లాడద్దు, నేను పార్టీ గురించి మాట్లాడా, వ్యక్తుల గురించి మాట్లాడా, నేను ఎవరి గురించి నేను మాట్లాడా.